Hello foodies, welcome to it's me Veera channel. ఈ రోజు మనం రుచి రైస్తో పాయసం ఎలా తయారు చేసుకోవాలో చెప్తానండి. ఈజీగా టేస్టీగా అదిరిపోయింది అనుకోండి, టేస్ట్ చాలా బాగుంది. దానికోసం మనం షాప్కి వెళ్ళి రుచి రైస్ అయితే తీసుకొని వచ్చేయాలండి. నియర్ బై కిరాణా షాపులో రుచి రైస్ అంటే ఇచ్చేస్తారండి. పావు కేజీ 30 రూపాయలు ఉంటుంది. ఇలా తీసుకొని వచ్చేసిన తర్వాత ఒక ప్యాన్లో మనం ఈ రైస్ని అయితే వేపించుకోవాలండి. బ్రౌన్ కలర్ అయితే వచ్చినంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. కొంచెం అటు ఇటు బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత ఇదైతే బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు మనం వేపుకోవాలండి. చూసారు కదండి, ఇలా బ్రౌన్ కలర్ అయితే వచ్చినంత వరకు మనం లో ఫ్లేమ్ లో వేపుకోవాలండి. తర్వాత ఒక ఇత్తడి బౌల్ తీసుకొని 1 లీటర్ పాలు అయితే అందులో వేసుకోవాలండి. ముందుగా మీ అందరికీ చెప్తున్నాను, ఒక పావు కేజీ అయినా సరే 1 లీటర్ పాలు అయితే పడుతుందండి. ఈ రైస్ ఉడికించుకోవడానికి పాలు అయితే చాలా ఎక్కువ పడతాయండి. టేస్ట్ కూడా అదిరిపోద్ది అనుకోండి. అలా పాలు మరిగిన తర్వాత ముందుగా మనం వేపుకున్న రుచి రైస్ని అయితే అందులో వేసుకొని బాగా కలుపుకోవాలండి. అటు ఇటు బాగా అడిగట్టకుండా మనం కలిపేసుకోవాలండి. చూసారు కదండి ఎలా కలుపుతున్నానో, అలా మీరు కూడా కలిపేసుకోండి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో 2-3 స్పూన్ గీ అయితే వేసుకోవాలండి. నెయ్యి వేసుకున్న తర్వాత ఆల్మండ్స్ ముక్కల కింద అయితే నేను కట్ చేసుకొని ఉంచుకున్నానండి. నా దగ్గర అయితే ఓన్లీ ఆల్మండ్స్ ఉన్నాయి కాబట్టి ఆల్మండ్స్ వేసాను. మీ దగ్గర ఇంకా డ్రై ఫ్రూట్స్ ఏమైనా ఉంటే యాడ్ చేసుకోవచ్చండి. వేసిన తర్వాత కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేపించుకున్నానండి. మరుగుతున్న పాయసంలో రైస్ ఉడికిందో లేదో మనం చెక్ చేసుకోవాలండి. రైస్ ఉడికిన తర్వాత మనం షుగర్ అయితే వేసుకోవాలండి. మీ ఇష్టం అండి, బెల్లం ఉంటే బెల్లం కూడా వేసుకోవచ్చండి. క్వాంటిటీ ఎలాగంటారా, 1 కప్పు రైస్ తీసుకుంటే 2 కప్పు షుగర్ అయితే వేసుకోవాలండి. అదే మీ దగ్గర ఉంటే బెల్లం కూడా వేసుకోవచ్చండి. వేసుకున్న తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ అండి, పాయసానికి కోవా అయినా కలాకండ్ అయినా ఏదైనా ఉంటే మీరు యాడ్ చేసుకోండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేయాలండి. నాకు ఈ నెయ్యి స్మెల్కి జీడిపప్పు ఇవన్నీ చూస్తుంటే నాకు ఇప్పటికిప్పుడే వేడి వేడి తినేయాలనిపిస్తుందండి. స్మెల్ కూడా చాలా బాగా వస్తుందండి. మీరు కూడా ట్రై చేసేయండి, చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా నిజంగా బాగుందండి. నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి మీ అందరికీ చెప్తున్నానండి. ఈజీగా తయారు చేసుకోవచ్చు. అంతేనండి. మీకు కూడా ఇలా గట్టిగా అయితే పాయసం అయితే అయిపోయినట్టేనండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసిండి అర్జెంటుగా ఎలా ఉందో కామెంట్ చేసేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. నెక్స్ట్ రెసిపీ ఏం చేయాలో కామెంట్ చేయండి. Bye. Subscribe for more videos.